సామాన్లను, మీకు విలువైన సామాన్లను ఇంటికి తాళం వేసుకుని వెళుతుంటే స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వవలెను. పోలీసు వారు ఆ ఇంటిపై నిఘా ఉంచుతారు.
అందరికీ నమస్కారం. సంగ సంగం మండల ప్రజలకు విజ్ఞప్తి. మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన డిఎస్పి గారు, సిఐ గారి సూచనల మేరకు ఈ రోజు నుంచి మన మండలంలోని అన్ని గ్రామాల్లో మైకు ద్వారా ప్రజలకి కొన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. త్వరలో రాబోతున్న మన క్రిస్మస్, సంక్రాంతి పండగ సందర్భంగా ప్రజలందరూ సెలవులకి వారి సొంత ఊర్లకో వారి బంధువుల ఇళ్లకో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో వారి ఇళ్ళని చాలా జాగ్రత్తగా లాక్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు కనుక బయటికి వెళ్ళేటట్లయితే ఆ ఇంటిమేషన్ని మా పోలీస్ స్టేషన్లో కొంచెం చెప్తే దానికి తగు విధంగా మేము మా బీట్ సిబ్బందిని ఆ గ- ఆ పర్టికులర్ ఇళ్ళని కవర్ చేసే విధంగా చేస్తాము. అలాగే మీ ఏమైనా విలువైన వస్తువులు కనుక ఇంట్లో పెట్టవలసి వస్తే ఆ వస్తువులని మీకున్న దగ్గరలో ఉన్న బ్యాంక్ లాకర్లలో కానీ లేదా మీ దగ్గర బంధువుల ఇళ్లలో కానీ జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళండి. అంతేకాని అలాగ విస్మరించకండి. ఈ విధంగా సహకరించగలరని ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.